ఇక్ష్వాకువు యొక్క కుమారుడు నిమి. అతడొక సత్రయాగాన్ని చేయ సంకల్పించి వశిష్ఠుణ్ణి ఋత్విక్కుగా ఉండమని అర్థిస్తాడు. వశిష్ఠుడు సరే అని ఒప్పుకున్నాడు. కానీ అంతకుముందే ఒప్పుకున్న ఇంద్రుని యాగము ముగించి వచ్చే వరకు వేచి ఉండమన్నాడు. కానీ రేపు మనది కాదు గనక సంకల్పించిన సత్కార్యానికి కాలయాపన చెయ్యరాదని భావించిన నిమి వేరే ఋత్విజులచే యజ్ఞము చేయించుకున్నాడు. తిరిగి వచ్చిన వశిష్ఠుడు కుపితుడై నీవు విదేహుడవు అంటే దేహము లేని వాడవు అగుదువుగాక అని శపించాడు. అకారణంగా గురువు తనను శపించినందుకు నిమి వశిష్ఠునకు ప్రతిశాపమివ్వగా అతడు కూడా విదేహుడైనాడు. ఇద్దరూ దేహత్యాగం చేశారు. నిమి యొక్క దేహాన్ని మునులు సుగంధ ద్రవ్యాలతో భద్రపరచి సత్రయాగాన్ని కొనసాగించి ముగించారు. యాగదేవతలు ప్రత్యక్షము కాగా మునులు నిమిని బ్రతికించమని ప్రార్థించారు. నిమి బ్రతికాడు. కానీ అనిత్యము, సుఖదుఖ పీడితము, అహంకార మోహ మమకారాలకు మూలము అయిన ఈ శరీరము తనకు అక్కరలేదన్నాడు. అప్పుడు దేవతలు నిమికి ఇలా వరమిచ్చారు. ఈ నిమి సూక్ష్మదేహములోనుంటూ దేహధారులు కనురెప్పలు మూస్తూ తెరుస్తూ ఉన్నప్పుడు గుర్తింపబడుతుండుగాక అన్నారు. అందుకే రెప్పపాటులను నిమిషాలు అంటారేమో. రాజు లేని రాజ్యములో అరాచకత్వం ప్రబలుతుంది కనుక మునులు నిమి యొక్క శరీరాన్ని మధించగా ఒక వ్యక్తి ఉద్భవించాడు. మధించగా వచ్చిన వాడు కనుక మిథిలుడు అనబడ్డాడు. అతడే అలాగే మాతృదేహము నుండి జన్మించక జీవుడు లేని శరీరం నుంచి వచ్చాడు గనుక విదేహుడు అనబడ్డాడు. శరీరం నుండి జనించాడు గనుక జనకుడు అనబడ్డాడు. అతడు విదేహ రాజ్యాన్ని, మిథిలా నగరాన్ని స్థాపించాడు. ఆ దేశాన్ని పరంపరగా పాలించిన రాజులందరూ జనకులని, మైథిలులని, విదేహులని పిలువబడ్డారు. సీతమ్మ తండ్రి కూడా ఒక జనకుడే. అతని నామధేయం శీలధ్వజుడు. ఈ నిమి వంశ సంజాతులైన మైథిలులందరూ అంటే జనకులందరూ ఉత్తమ గృహస్థులు, ఆత్మజ్ఞాన సంపన్నులైన రాజర్షులుగా వెలశారు. నిమిచే శపింపబడిన వశిష్ఠుడు ఊర్వశిని చూచి చలించిన మిత్రావరుణుల వీర్యస్ఖలనం వలన బిడ్డడై జన్మిస్తాడు.
బ్రహ్మమానసపుత్రుడైన అత్రి మహాముని యొక్క ఆనంద బాష్పపూరిత చూపుల నుంచి చంద్రుడు ఉద్భవించాడు. బ్రహ్మదేవుడు చంద్రునకు నక్షత్రాలపైన, ఓషధులపైన, విప్రులపైన ఆధిపత్యాన్ని ఇచ్చాడు. అతనిని సోముడు అని కూడా అంటారు. అతడు రాజసూయ యాగాన్ని చేసి ముల్లోకాలను జయించాడు. అతడు అందరినీ ఆకర్షించగల సుందర రూపము కలవాడు. అతనిలో గర్వాహంకారాలు బాగా పెరగటం చేత యుక్తాయుక్త విచక్షణ క్షీణింపసాగినది. దేవతల గురువైన బృహస్పతి భార్య తార. ఆమె ఒక అందాల రాశి. సోముడు ఆమెను బలవంతంగా లేవదీసుకుని పోయాడు. అతని అందాల ఆకర్షణకు ఆమె వివశురాలైపోయి అతనితో ఉండసాగినది. భార్యను ఎక్కువగా ప్రేమిస్తున్న బృహస్పతి ఆమెను విడిచి ఉండలేక ఆమెను వదిలిపెట్టుమని సోముని అనేకసార్లు బ్రతిమలాడుకున్నాడు. సోముడు ఆమెను విడవనందున వారిద్దరికీ బద్ధవైరం ఏర్పడినది. ఇదే అదనుకుని ఇదే అదను అనుకుని బృహస్పతి పైన ద్వేషం కల రాక్షస గురువైన శుక్రాచార్యుడు సోముని వైపు చేరగా ఇంద్రుడు బృహస్పతిని బలపరిచాడు. ఇది దేవదానవ యుద్ధంగా తయారైనది. రెండు పక్షాల వారు బాగా నష్టపోయారు. బృహస్పతి తండ్రి అయిన అంగీరసుడు ఈ యుద్ధాన్ని నిలుపు చేయించుమని బ్రహ్మను కోరాడు. బ్రహ్మదేవుడు సోముని మందలించి తారను బృహస్పతికి ఇప్పించాడు. గర్భిణిగా తిరిగి వచ్చిన తార బంగారు మేనిఛాయతోనున్న ఒక అందాల బాలుని కన్నది. ఆ బిడ్డను చూడగానే బృహస్పతికి సోమునకు మోహము పుట్టుకొచ్చినది. వాడు నా కొడుకే అని ఇద్దరూ వాదులాడుకున్నారు. ఈ వివాదం కొనసాగి వృద్ధి చెందేసరికి మళ్ళీ బ్రహ్మదేవుడు జోక్యం కలిగించుకున్నాడు. తారను ఏకాంతంగా పిలిచి అసలు విషయం తెలుసుకున్నాడు. బిడ్డడు సోముని కొడుకని తెలుసుకొని అతనికి ఇప్పించాడు. ఆ బాలుడు బుద్ధిమంతుడిని గ్రహించి బ్రహ్మవానికి బుధుడు అనే నామధేయము ఇచ్చాడు. బుధుడు అన్ని విధాలా బుద్ధిమంతుడై రూపవంతుడై పెద్దవాడైనాడు. అతడు వైవస్వత మనుపుత్రుడైన శ్రాద్ధదేవుని పుత్రిక అయిన ఇళను ప్రేమించి ఆమెయందు పురూరవుడు అనే కుమారుని పొందాడు. పురూరవునకు తండ్రి యొక్క వివేకము, పితామహుడైన సోముని యొక్క సౌందర్యము సంక్రమించాయి. అతడు పెద్దవాడై చంద్రవంశానికి ప్రప్రథమ మహారాజు అయినాడు.
అతని గొప్పతనము, శౌర్యము, సౌందర్యము, ఔదార్యము, ధర్మనిష్ఠాది సద్గుణాలు దశ దిశలా వ్యాపించి పొగడబడుతూ ఉండేవి. ఒకనాడు ఇంద్రసభలో నారదుడు పురూరవుని ఘనతను కొనియాడుతుండగా వినియున్న ఊర్వశికి అతనిపై మనస్సు లగ్నమైనది. మిత్రావరుణుల శాపం వలన ఆమె భూలోకంలో మానవ రూపంలో ఉండవలసి ఉండెను. ఆమె పురూరవుని వద్దకు వెళ్ళి అతని సౌందర్యం చూచి ముగ్ధురాలైనది. అతడు కూడా ఆమెను చూచి మోహపరవశుడై దిగ్భ్రాంతి చెందాడు. కొంతసేపటికి ఇలా అన్నాడు: ఓ త్రిలోక సుందరి, నీవెవ్వరవు? నిన్ను చూచి నా మతి చెలుస్తున్నది. నీకు సర్వస్వము అర్పించాలనిపిస్తున్నది. నీవు నా భార్యవు కాగలవా అని అడిగాడు. ఓ శశివంశ శ్రేష్ఠుడా, నీ వంటి సుందరమూర్తి యొక్క కోరికను ఈ ముల్లోకాల్లో ఏ స్త్రీ అయినా కాదనగలదా? కానీ నేను నీ భార్యనవ్వడానికి నావి కొన్ని షరతులున్నవి. వాటిని పాటిస్తానని నీవు మాట ఇవ్వాలి. మొదటిది, ఈ రెండు పొట్టేళ్ళు నాకు ప్రాణ సమానమైనవి. వీటిని నీవు ఎల్లప్పుడూ కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండాలి. రెండవది, నీవెన్నడూ నాకు నగ్నముగా కనబడరాదు. మూడవది, నేను నేతిని తప్ప ఇంకేమీ భుజించను. నీకు కూడా నెయ్యి ఇష్టమై ఉండాలి. వీటికి నీవు సమ్మతిస్తే నేను నిన్ను సకల స్వర్గ సుఖాలలో ముంచి తేలుతాను అని చెప్పినది. రాజు అన్ని షరతులకు అంగీకరించాడు. వారు భార్యాభర్తలై ఒక్క క్షణమైనా విడిచియుండక రేయింబవళ్ళు విహరిస్తూ, వినోదిస్తూ, శృంగార భోగాలను అనుభవిస్తూ ఎన్ని సంవత్సరాలు గడిపివేశారో లెక్కలేదు. ఒకరోజు సభలో ఊర్వశి లేకపోవడం ఇంద్రునకు ఎంతో వెలితి అనిపించి ఆమె ఎక్కడున్నా వెదికి తీసుకురండని గంధర్వులను పంపించాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.